ఆనంద దర్శన్ దగ్గరకు వెళ్ళి పాత అలవాట్లను, పాత పరిచయాలను మర్చిపోవటం అలవాటు చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ సమీర దగ్గరకు వెళ్తాడు. షమీరా, మన పెళ్లి జరగదు, ఆ విషయాన్ని మర్చిపో అని దర్శన్ షమీరతో చెప్తూ ఉంటే, నాకంటే నీకు ఆ శరణ్య ఎక్కువైపోయిందా అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. నీకు అర్థమయ్యేలా చెప్పలేవను అని చెప్పి దర్శన్ షమీరకు బై చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. దర్శన్ అని చెప్పి షమీర పిలుస్తూ ఉంటే అప్పుడే వెనక నుంచి ప్రీతి వచ్చి షమీర భుజంపై చెయ్యి వేస్తుంది. దాంతో షమీర వెనక్కి తిరిగి చూస్తుంది. ఎదురుగా ప్రీతి ఉంటుంది. నిన్ను దర్శన్కి భార్యను చేస్తాను, నాతో చెయ్యి కలుపు అని ప్రీతి సమీరను అడుగుతూ ఉంటే షమీర ప్రీతితో చెయ్యి కలుపుతుంది. మరోవైపు విశ్వనాథం గీతతో గార్డెన్లోకి వెళ్ళి చాటుగా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. కాంచన మేడ మీదకి తీసుకెళ్లాలనుకుంది సరే నేను కాదు అనన్యని అని విశ్వనాథం గీతతో చెప్తూ ఉంటాడు. అనన్య మన కన్న కూతురు కాదని తనకు చెప్పడానికి మేడపైకి తీసుకెళ్ళినట్టు అనిపించింది అని విశ్వనాథం గీతతో చెప్తూ ఉంటే అప్పుడే అనన్య వచ్చి షాకింగ్గా విశ్వనాథం గీతల వైపు చూస్తూ ఉంటుంది. కాంచన ఆ విషయం గురించి అనన్యకు చెప్పిందనుకో కాంచన చంప పగలగొడతాను అని గీత చెప్తూ ఉంటే, ఎందుకు అనన్య మన కన్న కూతురు కాదు కదా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. ఆ మాట విని అనన్య షాక్లో ఉండిపోతుంది. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.